ఆంధ్రప్రదేశ్కి పట్టిన దరిద్రం వైఎస్ఆర్సీపీ పార్టీ, అలాగే సాక్షి ఛానల్. ఎందుకంటే వీళ్ళు నిన్న చాలామంది వైసీపీలో కొంతమంది కొత్తగా వచ్చినటువంటి మా అద్దంకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చింతలపూడి అశోక్ కుమార్ గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు అదానీ తోటి రెండు వందల అంటే మూడు వందల మెగాబైట్ మెగా బైట్ల డేటా సెంటర్ని మేము ఒప్పందం చేసుకున్నాము. దానితో పాటు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రావాలని, అంటే ఆయన మూడు వందలు రెండు వందలు అని చెప్పాడు, కానీ అది మూడు వందలు అది సో రావాలని చెప్పి మేము అప్పుడు అదానీతోటి ఒప్పందం చేసి పట్టుబట్టి మేము ఆంధ్ర రాష్ట్రానికి కోసం ఒప్పందం చేసాం. అందులో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు అనేది ఒక కండిషన్ని మేము పెట్టడం జరిగింది అని చెప్పారు. ఇప్పుడు ఆ అదానీ డేటా సెంటరే రైడాన్ కింద రేడాన్ కింద లేకపోతే ఎయిర్టెల్ వీళ్ళందరూ కలిసి గూగుల్తో పార్ట్నర్షిప్ తోటి వచ్చింది. ఎక్కడైతే అదానీ పేరు బయటకు వచ్చిద్దో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు గూగుల్ గూగుల్ అని గూగుల్ని ప్రమోట్ చేస్తున్నారు, మా జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ క్రెడిట్ని కొట్టేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడారు. మరి ఇదే అదానీ రెండు వేల పంతొమ్మిది జనవరి ఆరో తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారితో అప్పట్లో జనవరి ఆరో తారీఖున ఎంఓ గుర్చుకున్నారు. డెబ్బై వేల కోట్ల రూపాయల డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిషన్ చేస్తామని చెప్పేసి ఇదే అదాని కుదుర్చుకున్నారు. మరి మీకంటే ముందు కుదుర్చుకుంది చంద్రబాబు నాయుడు కదా, మరి దాని విషయాన్ని ఎందుకు ప్రస్తావన దారు? ఎందుకంటే అది మనకు అవసరం లేదు, మనకి కావాల్సింది మన అన్నకి జాకీలు వేయాలి, మన అన్నని పైకి లేపాలి, మన అన్న ఉద్యోగ ఉపాధి కల్పన కోసం ఆలోచన చేస్తానని చెప్పేసి చేస్తున్నాడని చెప్పే ప్రయత్నంలో వైసీపీ వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక తాజాగా ఈ షఫీ మీ అందరికీ తెలుసు, వీడు డేటా సెంటర్ అంటే ఒక గూడెం లాంటిదంట. ఎందుకంటే కోటీ సెంటర్లో అద్దె కోట్లు వేసుకొని వచ్చే పనికి మానవులందరూ అసలు నేను మాట్లాడటం కాదు కదా, కానీ ఈ సఫీ గారు మాట్లాడేది ఒకసారి చూడండి, అప్పుడు దాన్ని బట్టి మనం మాట్లాడదాం.
డేటా సెంటర్ అంటే ఏంటో సింపుల్ గా మనం చెప్పాలంటే అదొక గోడౌన్ లాంటిది.
ఆ!
అసలు ఆ డేటా సెంటర్ అంటే ఏంటో సింపుల్ గా మనం చెప్పాలంటే అదొక గోడౌన్ లాంటిది.
ఆ!
అంటే మొత్తం అరేంజ్మెంట్లు చేసేసి బయటికి వెళ్ళి తాళం వేసి బయట బయట ఒక గూర్ఖాన్ని కూర్చోబెట్టేస్తే గోడౌన్ పని అయిపోతుంది.
అవును.
ఎందుకంటే లోపల ఏం పని జరగదు కదా, ఆపరేషన్స్ ఉండవు.
అవును.
ఒక గోడౌన్ కి ఒక కంపెనీకి డిఫరెన్స్ ఉంటుంది.
ఆ!
కంపెనీ అంటే ఏంటి? లోపల ఆపరేషన్స్ జరుగుతాయి, లోపల పని జరుగుతుంటది, వర్కర్స్ వస్తుంటారు పోతుంటారు, ఉద్యోగులు వస్తుంటారు పోతుంటారు, అది కంపెనీ.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
గోడౌన్ అంటే తాళం వేసి పెట్టేది. ఈ డేటా సెంటర్ అన్నది గోడౌన్ లాంటిది, తాళం వేసి పెట్టేస్తారు అంతే.
అంతేనా?
దీంట్లో ఏమి ఉండదు, బయట వాచ్మెన్ తప్పితే మెయింటెనెన్స్ వాళ్ళు చెప్పిన కదా అసలు.
హ్మ్.
అది అది అట్లా ఉంటుందన్నమాట మరి కథలు.
ఆంధ్రప్రదేశ్కు పట్టిన శని ఈ సాక్షి ఛానల్. అట్లాగే పోటీలో మటన్ కొట్టుకునేటువంటి గొట్టంగాళ్ళకు కూడా కోటేసి సాక్షి ఛానల్లో కూర్చోబెడితే వాడి ఆలోచన అలా ఉంటుంది. వాళ్ళ నాయ వాళ్ళ నాయకుడు ఆలోచన ఏంటి? చికెన్ కొట్లు, మటన్ కొట్లు, బొబ్బట్లు, మామిడి తాండ్ర, లేకపోతే ఫిష్ మార్కెట్, ఫిష్ ఆంధ్ర, లేకపోతే ఇట్లాంటివి వాళ్ళ వాళ్ళ ఆలోచన. వాళ్ళ ఆలోచనలో నుంచి డేటా సెంటర్ అంటే ఒక గూడెం, తప్పేముంది? వాళ్ళ ఆలోచనకు తగ్గట్టు వాళ్ళ వాళ్ళ పరిమితి ఉంటుంది. ఇంతకుముందేమో వైసీపీ నాయకులు మేము అదానితోటి మూడు వందల మెగాబైట్ల డేటా సెంటర్ని యాక్సెప్ట్ చేశాము, దాంతోపాటు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలి, IT space నిర్మించాలని చెప్పేసి మేము అప్పట్లో ఆఫర్ చేశామని చెప్పేసి ఇప్పుడు ఇప్పటిదాకా వాళ్ళు చెప్పారు. ఇప్పుడేమంటారు? చంద్రబాబు నాయుడు గారు వన్ గెగాబైట్ ఒప్పందం చేసుకున్నారు. వన్ గెగాబైట్ ఒప్పందం చేసుకుంటే దీని ద్వారా అసలు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏం రావు, అంతేకాక అది ఒక గూడెం లాంటిది, ఒక డేటా సెంటర్ అనేది ఒక గూడెం లాంటిది, గూడెంలో ఎటువంటి వర్క్ జరగకపోగా మెయింటెనెన్స్ ఛార్జెస్ పెరిగిపోతాయి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే రెండు వాళ్ళే మాట్లాడతారు. క్రెడిట్ అయితే జగన్మోహన్ రెడ్డికి రావాలి, దాని ద్వారా లాస్ అయితే అది చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టాలి. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ పొలిటికల్ స్టాండ్, వాళ్ళ పొలిటికల్ ఆలోచన అంతవరకు ఏడిసి చచ్చింది. ఈరోజు అమెరికా తర్వాత అవుట్ ఆఫ్ లెట్లో ఉన్నటువంటి రెండవ డేటా సెంటర్, అది కూడా ఏ డేటా సెంటర్ క్లౌడ్ ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో. దీని ద్వారా పదిహేను దేశాలకు సంబంధించినటువంటి గూగుల్ ద్వారా జరగబోయేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కావచ్చు, లేకపోతే దానికి బ్లా క్లౌడింగ్ కావచ్చు, మరేతర మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నుంచి మాత్రమే జరుగుతుంది. తద్వారా ప్రపంచ పటంలో గ్లోబలైజేషన్లో విశాఖపట్నం అనేదాన్ని ఒకదాన్ని ఒక పేరు అండర్లైన్ అవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి దోహదపడుతుంది. ఒక వీళ్ళు చెప్పినట్టు ఒక డేటా సెంటర్ అంటే ఒక ఒక డేటా సెంటర్ అంటే ఒక స్టోరేజ్, ఒక గూడెం లాంటిది అంటారు. గూడెం లాంటిది అని అనే అనే వాళ్ళ ఆలోచనకి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిచ్చికి ఎలాగో ట్రీట్మెంట్ లేదు, మీ నాయకుడికి ఎలాగో లండన్ మందులు పనిచేయట్లేదు, కాబట్టి మీ ఆలోచన విధానం అలా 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 ఏడిసి వచ్చింది. ఇప్పుడు Karnataka the A I Google centre డేటాని ఆంధ్రప్రదేశ్ తీసుకురావటం పైన ముప్ప తిప్పలు పెట్టి ఏడుస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ మినిస్టర్ అయితే ఏకంగా అయ్యా బాబు మీరు ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు, ల్యాండ్లో ల్యాండ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అలాగే వాటర్లో వాటర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అట్లాగే ఇంకోటి పవర్ కన్జ్యూమ్స్లో వన్ పర్సెంటేజ్ ఇచ్చేశారు, అవన్నీ ఇస్తే లోకేష్ ఏంది పీకేష్ ఏంది తీసుకురాగలుగుతాడు అని చెప్పేసి నిన్న కర్ణాటక IT minister మాట్లాడాడు. వాస్తవానికి కర్ణాటకలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ చాలా ఇబ్బందిగా ఉంది. బెంగళూరు లాంటి మహానగరంలో ఈరోజు కానీ ఒకవేళ ఈ ఏఐ సంస్థను ఏర్పాటు చేయాలని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బెంగళూరుకి ఇంకా వాటర్ అనేది ఎక్కువ కావాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు సమ్మర్లో వస్తే బెంగళూరులో కన్స్ట్రక్షన్స్ అన్నిటిని కూడా క్లోజ్ చేయించే పరిస్థితి ఏర్పడింది. అలాగే తమిళనాడు ఆంధ్ర రాష్ట్రాల మధ్య కావేరీ జలాల వివాదం ఎప్పుడు నడుస్తూనే ఉంది. చెన్నాపట్నంలో కూడా అదే పరిస్థితి ఏర్పడింది. కానీ ఆంధ్రప్రదేశ్కు పోలవరం అనేటువంటి ఒక జీవనాడి ఏర్పడుతుంది. ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ ద్వారా ఏదైతే వాళ్ళకి కావాల్సినటువంటి ఐదు టీఎంసీల వాటర్ని ఇవ్వటానికి పుష్కలమైనటువంటి నీళ్లు విశాఖపట్నానికి అందించగలిగే కెపాసిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. సో తద్వారా ఇప్పుడు ఫ్రీగా వచ్చేటువంటి ఐదు టీఎంసీల ద్వారా మనకు వచ్చే నీటిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ పోయినా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం రాబోతుంది ఒకటి. అలాగే ఏదైతే వన్ పర్సంటేజ్ వాళ్ళకి మనం నిన్న ఎవడో చెప్పాడు, రోజుకి దాదాపుగా అంటే రోజుకి రెండు కోట్ల రూపాయలు, సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళకి మనం ట్యాక్స్ రూపంలో ఈ యొక్క డివిడెంట్ కరెంటు మీద ఇవ్వాల్సి వస్తుందని చెప్పాడు. అట్లాగే ప్రతి సంవత్సరము ఈ డేటా ఉత్పత్తుల ద్వారా, డేటా క్లోడింగ్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ట్యాక్సుల రూపంలో రాబోతున్నాయి. అంటే వెయ్యి కోట్లు డివిడెండ్ పోయినా తొమ్మిదిన్నర కోట్ల ఏడున్నర కోట్ల రూపాయలు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ డేటా సెంటర్ ద్వారా మనకి ఆదాయం రాబోతుంది. ఇక ఇక్కడ ఈ కంపెనీ ఎప్పుడైతే గూగుల్ ఏఐ ఇక్కడ ఏర్పాటు చేశారో దాని చుట్టూ స్టార్టప్స్ కానీ లేకపోతే కొత్త కంపెనీస్ కానీ ఎస్టాబ్లిష్ జరగటం, ఐటీకి ఊపు రావటం, ఐటీకి అనుకున్న స్థాయి ఈరోజు అమెరికాకి చాలామంది మన వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్కి వెళ్తున్నారంటే అక్కడ కూడా ఈరోజు ఫస్ట్ డేటా సెంటర్లు ఏర్పాటు అయినాయి, ఆ తర్వాత చుట్టూ స్టార్టప్స్ కంపెనీస్ ఏర్పడ్డాయి. ఆ స్టార్టప్స్ ద్వారా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి కల్పన జరిగింది. అరే వీళ్ళు ఎంతసేపు ఉన్నా అరే పిల్ల పుట్టంలోనే కడుపులో ఉండగానే అది ఆడా మగ, పుట్టిన తర్వాత ఆడి మగాడైతే వీడు ఎంత సంపాదిస్తాడు, వీడు ఎంత ఉత్పత్తి చేస్తాడు, వీడి ద్వారా మనకి ఎంత ఇన్కమ్ వస్తుందని క్యాలిక్యులేషన్స్ వేసుకునే పరిస్థితిలో వైసీపీ వాళ్ళు ఉంటూ నిజంగా చాలా దారుణమైన విషయం. ఈ రోజుకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మేము మూడు వందల గిగాబైట్లు అదానితోటి సారీ మూడు వందల మెగాబైట్లు డేటాని అదానితో ఒప్పందం చేసుకున్నాం, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని ఒక పక్క సభ్యులు పబ్లిసిటీ చేసుకుంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి కష్టార్జితం అని ఒక పక్క అంటారు. ఒక పక్కేమో అరే ఈ డేటా సెంటర్ కూడా ఉపయోగం లేదు, ఉద్యోగ ఉపాధి కల్పన లేవు, ఇది కేవలం ఒక గూడెం లాంటిదని చెప్పేసి మరో పక్క పబ్లిసిటీ చేస్తారు. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో ఒప్పందం చేసుకుంటే ఇరవై నాలుగు వరకు అదాని గారి ఆకులు బిక్కొని కట్టకడుతున్నారా, లేకపోతే వైసీపీ వాళ్ళు ఎవరన్నా అంటే ఈకలు బీకి కట్టలు కట్టే పనులు ఏమైనా చేస్తున్నారా? మీరు కార్యరూపం దాల్చిందా? ఎంఓ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందా? ఎంఓ కార్యరూపం దాల్చిందా? కనీసం కొంత వర్క్ అయినా చేశాడా? మరి అలాంటిది ఏం జరగలేదు కదా. ఎందుకు జరగలేదని అంటే కాగితాల మీద ఎంఓలు వందలు కుదుర్చుకుంటారు. ఎంఓలు కుదుర్చుకోవటం గొప్ప కాదు. ఈరోజు లక్ష ఒక వన్ గెగావైట్కి సంబంధించిన ఎంఓ కుదుర్చుకోవటం చంద్రబాబు నాయుడు గొప్ప కాదు. అది కార్యరూపం దాల్చి అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి sixty to seventy percent work జరిగితే అది చంద్రబాబు నాయుడు గారి ఖాతాలోకి వెళ్తుంది. తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా అది చంద్రబాబు నాయుడు గారి ఖాతాలోకి వెళ్తుంది. అంతేగాని ఊరక కాగితాలు అటు ఇటు మార్చుకొని నమ్మితే ఏ మేము ఇప్పుడు టాస్ గెలిచి నమ్మితే కప్పు కొట్టాం. టాస్ గెలిచి బరిలో దిగి బ్యాటింగ్ చేసి అవతల ప్రత్యర్థుల్ని ఓడిస్తే అప్పుడు మనం కప్పు కొడతాం. వీళ్ళు టాస్ గెలిచి నమ్మితే నీ సంకలు గుద్దుకుంటారు మన వైసీపీ వాళ్ళు, మొత్తం మా జగనన్న తెచ్చాడు, మా జగనన్న తెచ్చాడని. మీ జగనన్నకు అంత సీన్ లేదమ్మా. మీ జగనన్నకి ఇంటర్నేషనల్ కంపెనీలు దాడు, ఇంటర్నేషనల్ షెల్ కంపెనీలకు మాత్రం రాష్ట్రంలో పెట్టగలిగే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. I agree. కాబట్టి ఇలాంటి ఫాల్తుగాళ్ళందరినీ కూడా ఒకసారి మనందరం దృష్టిలో పెట్టుకొని, ఆ ఈశ్వరగాడు వాడైతే ఈ డేటా సెంటర్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో అసలు అన్నం తినటం మానేశాడంట, భార్యతో కాపురం చేయటం మానేశాడంట. ఇరవై నాలుగు గంటలు సాక్షి ఛానల్లోనూ సాక్షి మీడియాలోనూ చంద్రబాబు నాయుడు మీద పనిచేయడు. యజమాని కోసం ఎంతగా పనిచేస్తున్నావురా?